ఫ్రెండ్స్, మనమైతే బెంగళూరు చెన్నై హైవేలోని పలమనేరు చిత్తూరు మధ్యలో ఉన్నాం. ఇది ఒక ప్రమాదకరమైన ఏరియా రూట్. ఇది టర్నింగ్లు చాలా ఎక్కువ ఉంటాయి డేంజరస్ గా. ఇప్పుడు ఆ టర్నింగ్లు ఏంటనేది మీకు చూపిస్తాను, చూడొచ్చు. బెంగళూరు to Chennai national highway ఇది. అయితే పలమనేరు నుండి చిత్తూరు మధ్యలో ప్రమాదకరమైన వంపులతో కూడుకున్న భయంకరమైన డౌన్ ఇది. ఎంత భయంకరంగా ఉంటుందంటే వెళ్ళే వాహనాలు బ్రేకులు వేసిన దగ్గర బ్రేకులు కూడా వాహనాలను కంట్రోల్ చేయలేనంత భయంకరంగా అయితే డౌన్ అయితే ఉంటుంది. ఇది సుమారుగా పది పదిహేను కిలోమీటర్లు అయితే డౌన్ అయితే ఉంటుంది. అయితే ఇది వరకు కొన్ని యాక్సిడెంట్లు అయిన పక్షంలో ఇది ఒక ముందు కూడా ఏ విధమైన వాహనాలు యాక్సిడెంట్లు అవ్వకుండా ఉండడం కోసం హైవే వారు ఈ డౌన్ మొత్తం కూడా స్పీడ్ బ్రేక్లు అయితే వేసేయడం జరిగింది. అలాగే ఈ డౌన్ ఎంత ప్రమాదకరమైందో తెలియజేసే విధంగా ప్రమాదకరమైన హెచ్చరిక బోర్డులు కూడా వేయడం జరిగింది. చూడొచ్చు, యమధర్మరాజు చిత్రపటాలు కావచ్చు, అలాగే మన కోసం మన ఇంటి దగ్గర మన ఫ్యామిలీలు ఉన్నారని తెలియజేసే ఫొటోస్ కావచ్చు, అలాగే భగవంతుడు ఫొటోస్ కావచ్చు. ఈ విధంగా అయితే డౌన్ అయ్యే వరకు కూడా హెచ్చరికలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది చాలా డేంజరస్ ఏరియా అనమాట. ఒక హైవేలోని ఇన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయంటే రోడ్డు పరిస్థితి, ఏరియా పరిస్థితి ఎలా ఉంటుందో మీకు మీరు అర్థం చేసుకోండి.